నమస్తే దోస్తులు, దుబాయ్ ఖర్చుడికే కంపెనీ మాకు సేఫ్టీ షూజు, జాకెట్, హెల్మెట్ అన్నీ ఇస్తుంది కదా. ఇగో ఇట్లాంటివి అన్నమాట. ఇగో చూడండి షూజు, ఇగో ఇవన్నీ కంపెనీస్కి సంబంధించిన డ్రెస్సులు అన్నమాట. ఇట్లాంటి ఇగో ఇట్లాంటి బండ్లే తీసుకొని వస్తుంది. ఇగో ఇదే బండి ఇప్పుడు మేము రిసీవ్ చేసుకున్నట్టున్నాం. చూడండి, ఇవి సేఫ్టీ జాకెట్లు అంటారు, ఇవి సేఫ్టీ జాకెట్లు అంటారు. దుబాయ్కి ఫస్ట్ ఫస్ట్ అచ్చుడికే కంపెనీలో ఎంట్రీ అవడికే మనకు డ్యూటీ దొరుకుడికే ఇట్లాంటివన్నీ ఇస్తారన్నమాట. కంపెనీ ఇస్తుంది సేఫ్టీ జాకెట్, షూజు. దీన్ని అంటే దుబాయ్కి వచ్చిన వాళ్ళకి తెలుసు డాంగ్రీ అని అంటారు. ఇక మనమైతే కంపెనీ సేఫ్టీ జాకెటు, డాంగ్రీ, షూజు, సేఫ్టీ షూజు అని అంటారు అన్నమాట. చూడండి, ఇది బండి, దీంట్లో తీసుకుని వచ్చింది ఇదే సేఫ్టీ షూస్. ఇట్లాంటి మనకి ఎట్లాంటి ఏ కంపెనీ కావాలంటే ఆ కంపెనీ తీసుకొని వస్తారు వాళ్ళు. ఇగో ఏది హెల్మెట్, ఇదిగో సేఫ్టీ షూస్, ఏ రకంగా కావాలంటే ఆ రకంగా తీసుకొని వచ్చి మనకు డెలివరీ చేసిపోతారు. మనం రిసీవ్ చేసుకొని సంతకం తీసుకు సంతకం పెట్టేసుడి వాళ్ళ పేపర్ మీద. బాయ్, మరి ఉంటా. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుడు మర్చిపోకండి. బాయ్.